ఓ శబ్దంతో శరీరంలో అలసట దూరమవుతుందని పద్నాలుగేళ్ల బాలిక ప్రయోగాత్మకంగా నిరూపించింది. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం నిర్వహించిన సైన్స్ కాంగ్రెస్లో తన ప్రదర్శనలో ఆ బాలిక శాస్త్రవేత్తలను ఆకట్టుకుంది. కోల్కతాలోని అడమ్స్ వరల్డ్ స్కూల్లో తొమ్మిదో తరగతి చదువుతున్న అన్వేష రాయ్ ఓంకారంపై పరిశోధన చేసి ఓం శబ్దాన్ని వినడం వల్ల రక్తంలో ఆక్సిజన్ శాతం పెరిగి కార్బన్ డైఆక్సైడ్, లాక్టిక్ యాసిడ్ల నిల్వలు తగ్గుతాయని, తద్వారా అలసట ఉండదని నిరూపించింది. దీనికోసం తను పదిహేడు మంది యువతి యువకులకు ఓంకారాన్ని ముప్పై నిమిషాల పాటు వినిపించి వారి శరీరంలోని ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ శాతాలను లెక్కించింది. ఓం శబ్దంతో వారి శరీరంలో ఆక్సిజన్ పరిమాణం పెరిగి కార్బన్ డైఆక్సైడ్ శాతం తగ్గడం గమనించింది. అన్వేష ఉత్తరాఖండ్లో పర్యటించినప్పుడు బగ్వేశ్వర్ నుంచి అరవై ఎనిమిది కిలోమీటర్ల దూరాన ఉన్న కేదార్నాథ్కు కాలినడకన రోజు నీటిని తీసుకెళుతూ కొంతమంది పూజారుల్లో ఎలాంటి అలసట కనబడకపోవడంతో ఆశ్చర్యపడింది. అలాగే వాళ్లు తోవ పొడవునా ఓంకారాన్ని జపిస్తూ ముందుకు సాగడం గుర్తించింది. దీంతో ఓంకారంపై తన ప్రయోగాన్ని నిర్వహించాలని భావించింది. ఓం శబ్దం ద్వారా శరీరంలో నాలుగు వందల ముప్పై హెర్ట్జ్ల మౌన పుణ్యాలను వెలువడుతున్నట్లు గుర్తించి వివిధ ల్యాబొరేటరీల్లో ఐదు ప్రయోగాలు నిర్వహించింది. ఓంకారం నుండి వెలువడే ప్రత్యేక పౌనపుణ్యం కలిగిన శబ్దాలు శరీరంలోని న్యూరో ట్రాన్స్మిటర్స్తో పాటు హార్మోన్ల స్థాయిని పెంచుతాయి. ఈ ప్రక్రియ రక్తంలో ఆక్సిజన్ స్థాయిలను పెరగడమే కారణమని అన్వేష రాయ్ తెలియజేసింది. అలాగే తక్కువ పరిమాణంలో లాక్టిక్ యాసిడ్ విడుదలవుతుందని, దీంతో అలసట అనేది ఉండదని అన్వేష తెలిపింది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.